ధన్యవాదాలు అధ్యక్ష. నా సబ్జెక్టు ఇరిగేషన్ గురించి. ఒక ప్రాంతం డెవలప్ కావాలంటే రెండు విషయాలు, ఒకటి అగ్రికల్చర్, రెండోది ఇండస్ట్రీస్. కాబట్టి ఈ అగ్రికల్చర్ గురించి రైతులకు ఏదైతే అవసరం ఉన్నదో దాన్ని మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి నీరు, రెండోది కరెంటు. కాబట్టి నా Zaheerabad area dry area sir, మీకు కూడా తెలుసు, మీ పక్కనే ఉంటాం మేము. కాబట్టి బోర్లు వేస్తే ఇంచుమించు వెయ్యి ఫీట్ల లోపల కానీ నీళ్లు రావట్లేదు సార్. కానీ గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గోదావరి నీళ్లు తెచ్చి సింగూరు నింపి జహీరాబాద్కు ఇవ్వాలనే ఉద్దేశంతో సంగమేశ్వర్ అనే పేరు పెట్టి మాకు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు సార్. అది ఇప్పటి వరకు ఇంకా నోచుకోలేదు. మరి మీరు దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, మా ఏరియాకు నీళ్ళు ఇస్తే పుష్టమైన పంటలు పడుతుంది, మా దగ్గర కమర్షియల్ పంటలు ఎక్కువ పడతాయి, నీళ్ళు ఎక్కువ రావాలి. కాబట్టి అది ఈ కాళేశ్వరం నుంచి నీళ్లు తెచ్చి సింగూరు నింపి జహీరాబాద్కు ఒక లక్ష ఆరు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతాను.
మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యుడు గారు చెప్పినటువంటి అంశాన్ని నోటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
మురళీనాయక్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. జీరో అవర్లో మా మహబూబాద్ నియోజక